రారా మిత్రులు. షర్టు పట్టుకుంది పోరా మనది, షర్టు పట్టుకుంది మనది.
ఇంకా పైకి ఎట్లా పోతుంది?
రారా రారా మిత్రులు, వదలరా వదలరా అమ్మయ్య, కానీ వదలరా. మిత్రులు కాదు వదులుతలేడు మాకు దారం.
అత్తమ్మ ఎట్లా కైట్లు ఎగరేసినాం కదా, మంచిగా ఏదైనా స్నాక్స్ చేయొచ్చు పిల్లలకి, మాకు అందరికి ఈజీగా ఉంటే తొందరగా అయిపోతే ఎగరేసుకుంటే తినొచ్చాయి, ఎంజాయ్ చేస్తారు.
చేస్తా. అవును మారే, అవునుగా, నేను మిత్రులుగా అంత ఆడుతున్నాగా చేస్తాను. మాది పోవట్లేదు.
నాది పోతుంది అత్తమ్మ, ఫస్ట్ టైం నేను ఇంత పైకి ఎగరేయడం.
మా దారమే తెగొచ్చింది. పో పోనీ,
నా దారం అంతా అయిపోతుంది, ఏ పడిపోతుంది.
తిరుగుతుంది తిరుగుతుంది తిరుగుతుంది. ఏయ్ నరేస్కాయ వస్తుంది ఏంది అది?
ఏమో అత్త పడిపోతుంది.
ఇటు తిరుగు, ఇటురా ఇటురా.
ఎటు
నాకైరా నాకైరా, గాలి ఇటు వస్తుంది
ఇప్పుడు నేను ఎటు పోవాలి?
నాకురా. అట్లా పో
అరే దారం చుట్టవా మిత్రులు, దారం చుట్టవా?
చుట్టరా.
అత్తమ్మ స్నాక్స్ దగ్గర పోదాం, ఇది మిత్రులు చెప్పి.
ఇక బా ఇక బా ఇంకా పోదాంపా.
ఇదిగో మాన్స్. హాయ్ హలో నమస్తే, మీరు చూసిన Chef saru ఛానల్ని ఫస్ట్ టైం కనుక మీరు మా ఛానల్ చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. అత్తమ్మ పిల్లలు ఎగరేస్తున్నారు, తినడానికి ఏం లేవు, కైట్లు ఎగరేస్తున్నారు కాబట్టి ఈవినింగ్ స్నాక్స్ లాగా స్నాక్స్ చేస్తాను.
అవును అవును,
ఏం చేస్తున్నావు అత్తమ్మ మరి ఆ స్నాక్?
ఇప్పుడు ఈ మన అప్పడాలతో చేస్తా.
అవునా, అప్పడాలతో కూడా స్నాక్ చేస్తారు అత్తమ్మ? సరే చేసి చూపించది.
ఒక 5 మిరపకాయలు దంచు.
ఏందత్తమ్మ అప్పడాలు చేస్తాను రోల్ పని చెప్తున్నావు?
అంతే ఇది. ఇంకా కచ్చిపచ్చి చాలా ఆపు సరస్వతి. ఇగో ఒక అర చెంచాడంతా ధనియాల పొడి, ఇగో గరం మసాలా ఒక చిటికెడు, ఒక ఉల్లిగడ్డ కట్ చేసుకున్నది, ఒక చిన్న హాఫ్ చెంచంతా ఉప్పు, ఇగో ఒక చెంచాడు కారం. సరస్వతి నువ్వు దంచు, నేను అప్పడాలు ఏంపుతా.
సరే అత్తమ్మ.
ఇగో ఈ అప్పడాలు ఇట్లా దుంచుకోవాలి. ఇన్ని పట్టుకొని కూడా ఇట్లా దుంచుకోవచ్చు. ఇగో ఒక 15 అప్పడాలు ఇగో ఈ సైజులో దుంచుకోవాలి ఇట్లా. ఇగో ఇట్లా నూనె బాగా కాగబెట్టుకోవాలి. నూనె బాగా కాగినాక ముందల్లే పెట్టుకొని ఉంచుకోవాలి. బాగా కాగినాక వేసుకోవాలి. నూనె ఎక్కువ బాగా కాగింది. నూనె కాగే వరకు ఎమ్మటే తీయాలి. కానీ కలర్ అయినాయి. ఇగో చిన్న చిన్నవి పెద్ద ఇట్లా కలిపి వేయించుకోవాలి. చిన్న పిల్లలకి చిన్న ఇష్టం ఉంటాయి, పెద్దవాళ్ళకి పెద్ద ఇష్టం, మంచిగా ఉంటాయి. పెద్దలు ఇట్లా పట్టుకొని తినడానికి కూడా బాగుంటాయి. నూనె ఎక్కువ కాగింది కాబట్టి నాకు కొంచెం కలర్ ఎక్కువ వచ్చింది. మీరు నూనె తక్కువ బాగా పెట్టుకొని తీసుకోండి. ఇగో కళాయి పక్కకు పొయ్యి మీద పెట్టుకొని బాగా వేడి కాగానే నూనె పోసుకోవాలి. ఒక 2 చెంచాల నూనె. ఇగో నూనె కాగిన తర్వాత మనం ఉల్లిగడ్డ మిరపకాయలు నూరుకున్నాం కదా, అది ఇల్లు వేసుకోవాలి. ఇగో కచ్చపెచ్చ దంచుకొని ఈ ఉల్లిగడ్డని ఒట్టి మిరపకాయలని అలానే కరివేపాకు కొత్తిమీర నేను చేతిలో పట్టుకున్నా, ఏటో మర్చిపోయినా మీకు చూపించలేదు, నేను తర్వాత వేసిన. ఇగో ఇలానే దంచిన, మీరు కూడా అలానే వేసుకొని దంచుకోండి. ఇగో ఇది ఒక 2 నిమిషాలు వేగితే చాలు. ఇప్పుడు మనం వేంపుకున్న ఈ అప్పడాలు ఇలా పోసుకుందాం. ఇంకా అయిపోయింది సరస్వతి, ఇంకా దింపుకుందామే.
అప్పుడే అయిపోయింది అత్తమ్మ. అసలు ఏందో పాపడ్లు వేయించినావు, తాలింపు పెట్టినావు, అసలు చాలా అంటే చాలా కొత్తగా ఉంది. ఇంతవరకు చూడలే నేనైతే.
నువ్వా?
పాపడ్లు ఏంటి పప్పులు పచ్చళ్ళల్లో పెట్టుకొని తింటాం మనం అప్పడాలని. కానీ ఇట్లా చేసినావు
ఇప్పుడు ఈ రుచి చూడు, ఈ రుచి చూడు ఎట్లుంటుందో.
భలే ఉంటుంది అత్తమ్మ. నువ్వు పెట్టి బాగుంటుందని చేసినావు అంటే సూపర్ ఉంటుంది అది. ఇక
కచ్చపిచ్చ మిరపకాయలు, కచ్చపిచ్చ కొత్తిమీర, కచ్చపిచ్చ ఉల్లిగడ్డ ఇవన్నీ తగులుతుంటే చూడు ఎట్లుంటుందో.
చూడ్డానికి బాగుంది, కర్రకర్రలాడుతూ ఉన్నది.
తిను తిను తిన్నాను, ఇగో తిను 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 తింతల్లి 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 తింతల్లి. ఏం చెయ్య ఏం చెయ్య.
బాగున్నాయా కృష్ణ? సూపర్ ఉన్నాయా? మిథులు బాగున్నాయా?
మరి అయిపోయిందా అప్పుడే?
నువ్వు ఎగిరే అత్తమ్మ, నాకు ప్లేట్ ఇచ్చి.
నాకు ఎగిరేస్తా. ఇది ఇంకా నువ్వు తిను, నువ్వు తిను.
నేర్పి నానికి.
ఓమో ఉరుకుతుంది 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 ఉరుకుతుంది.
టేస్ట్ భలే ఉన్నాయి అత్తమ్మ. ఇక నువ్వు కూడా టేస్ట్ చేద్దాం అట్లనే. బాగున్నాయి కదరా?
పోనీ పోనీ
టేస్ట్ మాత్రం సూపర్ ఉన్నాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
గిర్రే పట్టుకో.
అసలు చాలా ఎంజాయ్ చేసుకుంటూ తింటారు పిల్లలు అయితే.
సూపర్ ఉన్నాయి,
కొద్ది కారం కారంగా తగులుతున్నాయి, ఉప్పు ఉప్పుగా తగులుతున్నాయి అప్పడాలు కానీ సూపర్ ఉన్నాయి.
మంచిగా తినరా.
మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.